కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే
ఆపాలి. చట్ట వ్యతిరేక పరిశ్రమ మూసివేతను ఆపాలి. అందరికీ న్యాయం చేయాలి. అర్ధాంతరంగా మూసేసే యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం 409 మంది ఉపాధి కాపాడాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. 409 మంది ఉపాధి కాపాడాలి. V1 Chinnampeta జీడిపిక్కల కార్మికులకు న్యాయం చేయాలి. 409 మందికి ఉపాధి ఇవ్వాలి. మందికి ఉపాధి ఇవ్వాలి. అందరికీ ఉపాధి ఇచ్చే వరకు 409 మందికి ఉపాధి ఇచ్చే చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమ తెరిపించాలి. 409 మందికి ఉపాధి ఇవ్వాలి. 409 మందికి ఉపాధి ఇవ్వాలి. 24 గ్రామాలు 409 మంది ఉపాధి కాపాడాలి. అర్ధాంతరంగా మూసేసిన కంపెనీ తెరిపించాలి. 409 మంది కార్మికులు ఆదుకోవాలి. కలెక్టర్ గారు తక్షణమే స్పందించి తెరిపించాలి. కార్మికులకు అందరికీ న్యాయం, కార్మికులకు అందరికీ ఉపాధి కల్పించాలి. అర్ధాంతరంగా మూసిన కంపెనీ కార్మికుల ఐక్యత, చిన్నంపేట జీడిపిక్కల కార్మికుల ఐక్యత, చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమ కంపెనీని తెరిపించాలి. 409 మందికి న్యాయం చేయాలి. 409 మంది ఉపాధి కాపాడాలి. చేసుకుని 409 మంది ఉపాధి కాపాడాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకుని 409 మంది.
నా పేరు రొంగలేశ్వరరావు, సిఐటియు కాకినాడ జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యుడు. ఈరోజు ఏలేశ్వరం మండలం చిన్నంపేట గ్రామంలో హైవేను ఆనుకొని ఉన్న inter snack cashew India private limited జీడిపిక్కల పరిశ్రమ నవంబరు గత నెల 16వ తారీఖున యాజమాన్యం అర్ధాంతరంగా మూసివేయడం జరిగింది. కార్మికులకు కనీసం ముందస్తు నోటీసులు కానీ ఏమి ఇవ్వకుండా అన్యాయంగా క్లోజర్ చేయడం జరిగింది. ఈ పరిశ్రమలో సుమారుగా 10 సంవత్సరాలుగా 409 మంది కుటుంబాలు ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు, బతుకుతూ ఉన్నారు. ఈరోజు ఆ పరిశ్రమ మూసేయడంతో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితులు ఈరోజు గేటు ముందు పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ యాజమాన్యం కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా వచ్చి స్పందించలేదు. వాళ్ళ దగ్గరికి మొరపెట్టుకున్నారు, కానీ వాళ్ళు ఎటువంటి స్పందన వాళ్ళలో లేదు. యాజమాన్యం పక్కన చెప్తుంది, మాకు రా మెటీరియల్ రావట్లేదు కాబట్టి మేము మాకు కంపెనీకి పని ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. నిజంగా అదే వాస్తవం అయితే మీ ఎంఎన్సీ కంపెనీ ఇంచుమించుగా 7-8 దేశాల్లో 45 కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు రన్ అవుతూ ఉన్నాయి. మన దేశంలో తమిళనాడులో ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ రన్ అవుతుంది. ఆ కంపెనీ రన్ అవుతున్నప్పుడు మన కాకినాడ జిల్లాలో ఉన్న చిన్నంపేటలో ఉన్న పరిశ్రమ మీరు ఎందుకు రన్ చేయట్లేదు? కాబట్టి మీరు ఉద్దేశపూర్వకంగానే మూసేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ పక్క నుంచి మన ప్రభుత్వం మీ కొత్త పరిశ్రమలు తీసుకొస్తున్నాము, అందరికీ ఉపాధి కల్పిస్తున్నామని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు సిఐటియుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని విన్నపించుకుంటా ఉన్నాం, ఉన్న పరిశ్రమలు మీరు కాపాడండి, కార్మికులకి ఉపాధి కాపాడండి, కొత్త పరిశ్రమలు తీసుకురండి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కంపెనీని తెరిపించి, అర్ధాంతరంగా మూసేసిన కంపెనీని తెరిపించి 409 మందికి ఉపాధి కల్పించాలని, అలాగే చట్ట వ్యతిరేక మూసివేతను ఆపాలని, ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదని, అలాగే యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లతో ఈరోజు కాకినాడ కలెక్టరేట్ దగ్గరికి కార్మికులందరూ కూడా రావడం జరిగింది ఆవేదనతో.
నా పేరు కె సత్యవతి అండి. నేను జీడిపిక్కల ఫ్యాక్టరీలో నేను 10 సంవత్సరాల బట్టి నుంచి చేస్తున్నాం సారు. కానీ ఏంటంటే మొన్న 14వ తారీఖు కాడి నుంచి మాకు అప్పటి వరకు కూడా మాకు 2-3 సార్లు కూడా మాకు మీటింగ్ పెట్టారు సారు. మా సారు మీటింగ్ పెట్టిన తర్వాత మాకు డౌట్ వచ్చి అడిగాం సార్, ఏంటంటే ఏంటి మొత్తం మిషనరీ అంతా వెళ్ళిపోతుంది ఏంటి సార్ అంటే, మీకు ఎందుకమ్మా మేము మీకు ఉపాధి చూపిస్తాము, మీకు 5 సంవత్సరాలు ఉపాధి ఖచ్చితంగా చూపిస్తామని మాకు మాట ఇచ్చారు సార్. మాట ఇచ్చిన తర్వాత ఆ మాట 16వ తారీఖున మళ్ళీ మాకు మీటింగ్ పెట్టి సడన్గా మేము కంపెనీ మూసేస్తున్నామమ్మా అని చెప్పారండి. అలా చాలామంది కూడా ముఖం తిరిగిపోవడం, ఇలా చాలామంది కూడా ఆరోగ్యాలు పాలైపోయేసాం మేము. అయిపోయిన తర్వాత సడన్గా చెప్పిన తర్వాత ఆ నైట్ కూడా మేము చాలాసేపు 9 అయ్యే వరకు కూడా మేము ఉన్నాం సార్. వాళ్ళు ఎందుకే దేనికి కూడా వాళ్ళు మాట్లాడలేదు సార్. మీ డిమాండ్ ఏంటని అడిగారు. మేము ఆ డిమాండ్ మాకు కంపెనీ తెరవాలనే, మేము కంపెనీ నడిపించాలనే చెప్పాము సార్. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడలేదండి. ఏం మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పెడతామమ్మా మీటింగ్ అని వెళ్ళిపోయారు సార్. మాకు లక్షవారం శనివారం పెట్టారు సార్. శనివారం తేదీ గుర్తులేదు కానీ శనివారం పెట్టారండి. శనివారం పెట్టిన
పోనీ చెప్పండి.
16వ తారీఖున మంగళవారం చెప్పారు సార్. మేము శనివారం పెడతామమ్మా మీటింగు, అప్పుడు చెప్తారు యాజమాన్యం అంతా వస్తాం మేము అలాగే ఇలాగ అనేసి మొత్తం అందరినీ మమ్మల్ని ఆ షిఫ్ట్ ఈ షిఫ్ట్ కూడా జనరల్ రమ్మన్నారు సార్. మేము శుక్రవారం నైట్ కూడా మేము డ్యూటీ చేస్తాం సార్. అక్కడ మమ్మల్ని 8 గంటలకు పంపించేసి 7 1 గంటకు వచ్చేసి కెమెరాలు పెట్టేసి కంపెనీకి తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు సార్. తాళాలు వేసుకుని వెళ్ళిపోతే మా వాళ్ళు అందరూ చూసి ఇదంటే తాళాలు వేసి వెళ్ళిపోయారు అనేసి మాకు అందరికీ ఏం టైం అయితే చెప్పారో ఆ టైంకి మేము ఆడవాళ్ళం అందరం వచ్చి చూస్తే తాళాలు వేసి ఉన్నాయండి. తాళాలు వేసి ఉంటే అంతలో పోలీసు వాళ్ళు తాళాలు మొత్తం అన్నీ వచ్చేసేసి మాకు ఎప్పుడూ లేని కెమెరాలు మాకు పెట్టారు సార్. మేము ఇన్నాళ్ళు పనిచేసాం కానీ కెమెరాలు అయితే మాత్రం బయట అయితే లేవండి. కానీ ఈరోజు ఆయన మాట మేము మా మాట ఆయన లేదు, మేము ఇంకా వాళ్ళు నచ్చినట్టు జరగలేదనేసి కెమెరాలు పెట్టారు సార్. మాకు అన్యాయం చేయాలని కెమెరాలు పెట్టారండి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా?
మేము 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
మీ డిమాండ్ ఏంటి?
మాకు ఉపాధి కావాలి సార్. మాకు ఫ్యాక్టరీ తరాలండి, మాకు ఉపాధి చూపించాలండి. 409 మందికి కూడా మాకు పని కావాలి సార్. మా డిమాండ్ అదే సార్.
ఏలేశ్వరం మండలంలోని చిన్నంపేట గ్రామం దగ్గర inter snack cashew private limited అనేటువంటి ఒక చెన్నై ఓనర్షిప్లో ఉన్నటువంటి కంపెనీ గత 15 రోజుల నుంచి అర్ధాంతరంగా కార్మికులకి, ప్రభుత్వానికి, అధికారులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి సమాచారం ఇవ్వకుండా అర్ధాంతరంగా మూసేసినటువంటి పరిస్థితి ఉంది. అర్ధాంతరంగా మూసేసిన తర్వాత ఉదయం పొద్దున్నే ఉద్యోగానికి వచ్చినటువంటి 409 మంది కార్మికులకి ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోయారు.
24 గ్రామాల నుంచి 409 మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ మూసేస్తే ఇప్పటికీ జిల్లా కార్మిక శాఖ అధికారులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, జిల్లా అధికార యంత్రాంగం కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కార్మికులు ధర్నా చేస్తుంటే చేసుకోండి, రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారా చేసుకోండి, తప్పితే మేము పరిశ్రమను తెరిపించేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి యంత్రాంగం తెలియజేస్తూ ఉంది. ముడి సరుకు దొరకటం లేదనేటువంటి ఒక అబద్ధపు కారణంతో ఇవాళ పరిశ్రమని మూసేసి ఇవాళ కార్మికులను రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం లాభాపేక్ష వల్లే మళ్ళీ భవిష్యత్తులో ఇది కనుక ప్రభుత్వం యాజమాన్యం కనుక తెరవకపోతే ఆ పరిశ్రమని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని 109 మంది కార్మికులకి ఉపాధి కల్పించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక ప్రజాప్రతినిధులు కల్పించుకుని ఒకవేళ వాడు నడపలేకపోతే ఇంకొక అది యజమానికి అమ్ముకునైనా దాన్ని నడిపించేటువంటి పని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఆ రకంగా కార్మికులకు ఉపాధి కాపాడడంలో ప్రజాప్రతినిధులు సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఒకటి, జరుగుతుంది ఒకటి. 25 లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్పి పేపర్లో ప్రకటనలు కనబడుతున్నాయి, టీవీల్లో ప్రచారం కనబడుతుంది. వాస్తవానికి పరిశ్రమలు మూసేసి రోడ్డును పడిపోయే కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుని తక్షణం పరిశ్రమను తెరిపించాలి, కార్మికులకు ఉపాధి కల్పించాలి.